ఆపద్బాంధవుడు పునీత జోసెఫ్ కొత్తలెంగో. నువ్వు దానం చేయనప్పుడు నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా రహస్యంగా చేయుము అని క్రీస్తు పలికాడు. ఇచ్చేవాడు ఉంటే చచ్చేవాడు కూడా లేచి వస్తాడట. నిజమే, కానీ ఇచ్చేవాడు ఉండాలి కదా. కష్టంలో ఉన్న వారికి చేయూతనివ్వాలనిపించే మనస్సు గల వారు ఉండాలి కదా. దానగుణం, పరోపకార బుద్ధి గల ఇటాలియన్ విన్సెంట్ డిపాల్గా పేరుగాంచిన పునీత జోసెఫ్ కొత్తలెంగో గారి జీవిత విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. జోసెఫ్ క్రీస్తు శకం పదిహేడు వందల ఎనభై ఆరులో పాడ్మంటులో జన్మించాడు. పునీత జాన్ బాస్కో గారికి మంచి మిత్రుడు. పాడ్మంటు గురువైన ఇతడు ఇటలీలోని తూరిన్లో నిర్విరామ కృషి సల్పి సేవలందించాడు. ఓ రోజు మరణావస్థలోనున్న ఓ నిరుపేదరాలికి తుది సంస్కారాలు ఇవ్వడానికి వెళ్ళాడు. తీరా వెళ్ళి చూస్తే ఆమెకు తలదాచుకోవడానికైనా స్థలం లేకుండా ఉంది. కృత నిశ్చయముతో ఆపదలో అవసరతలోనున్న వారందరికీ ఆశ్రయం కల్పించాలని తలంచి కొన్ని గదులను అద్దెకు తీసుకున్నాడు. శుభకార్యం తలపెడితే మంచిపై నమ్మకమున్న వారెవరైనా తలొక చెయ్యి వేయక మానరు గదా. ఓ భక్తురాలు తన స్తోమతను బట్టి కొన్ని మంచాలను సమకూర్చింది. ఒక వైద్యుడు, మందుల వ్యాపారి స్వచ్ఛంద సేవలు అందించడానికి ముందుకొచ్చారు. మరిన్ని మంచాలు వచ్చాయి. క్రమేణా ఫాదర్ కొత్తలెంగో రోగులకు వైద్య సేవలందించే సిబ్బందిని కూడా సమకూర్చగలిగాడు. ట్యూరిన్లో లిటిల్ హౌస్ ఆఫ్ డివైన్ ప్రావిడెన్స్ను స్థాపించాడు. దీనిని హౌస్ ఆఫ్ మిరకల్, అద్భుత నిలయంగా పునీత పదవ భక్తినాథ పాపు గారు అభివర్ణించారు. ఎందుకంటే సుమారు ఇరవై ఒక్క ఎకరాల విస్తీర్ణములోనున్న ఈ పట్టణం సెమినరీలు, మఠాలు, కార్మికాలయాలు, పాఠశాలలు, ఆసుపత్రులతో తొమ్మిది వేల మంది అనాథలు, అభాగ్యులు, పలు రకాల రోగులు, మారు మనసు పొందిన పాపాత్ములు మొదలగు వారికి భూతల స్వర్గంగా, ఆశ్రయంగా రూపొందింది.
వారందరికీ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సేవలందించడానికి సుమారు పద్నాలుగు మఠాలను స్థాపించాడు. ఈ సేవలన్నీ సుమారు వందేళ్లు నిరాటంకంగా సాగాయి. అయితే ఈ పనులన్నిటికీ ఎట్టి పారంపర్య ఆస్తులు, నియమిత రాబడి కానీ లేదు. కేవలం కొందరు ఉదార స్వభావులు ఇచ్చిన డబ్బు, బట్టలు, భోజనమే ఆధారం. దైవానుగ్రహంపై అచంచల విశ్వాసంతో జీవించడానికి ఉత్తమోత్తమ సజీవ సాక్ష్యం ఇది. అప్పుడప్పుడు వారి పోషణకై డబ్బు చాలక తన వస్త్రాలను అమ్మి సామగ్రిని తాకెట్టు పెట్టి ఈ విధంగా ఫాదర్ జోసెఫ్ ముందుకు తన పనిని కొనసాగిస్తూనే ఉన్నాడు. దైవానుగ్రహమే ఏకైక ఆధారం. ఓసారి తలకు మించిన అప్పు చేయవలసి వచ్చింది. అప్పుడు తన చేతిలోనున్న కాస్త డబ్బు కూడా కిటికీ గుండా బయటికి విసిరేశాడట. మనం దేవుని దగ్గరకు ఉత్త చేతులతోనే వెళ్ళాలి కదా అన్నాడట. కొత్త భవనాలు కట్టడానికి ఫాదర్ జోసెఫ్ స్వయానా తన చేతులతో సున్నం, రాళ్ళు మోసాడట. గిడ్డంగుల్లో, దుకాణాలలో పనిచేశాడు. మానసిక వికలాంగులతో బంతాట ఆడేవాడట. వారిని నా మంచి అమ్మాయిలు, అబ్బాయిలు అని ముద్దుగా పిలిచేవాడు. గోరు చుట్టుపై రోకటిపోటు అన్న చందాన ఉపవాస దీక్షలతో, పనితో బలహీనమైన తనకు టైఫాయిడ్ విషజ్వరం రావడంతో పద్దెనిమిది వందల నలభై రెండు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీన చీరిలో తుది శ్వాసను విడిచాడు. పంతొమ్మిది వందల పదిహేడులో పదిహేనవ బెనడిక్టు పాపుగారు తనకు ధన్యతా పట్టాన్నివ్వగా, పదకొండవ భక్తినాథ పాపుగారు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో పునీత పట్టం కట్టారు. కాగా ప్రతి ఏటా సత్య శ్రీసభ ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీన పునీత జోసెఫ్ కొత్తలెంగో గారి పండుగను కొనియాడుతోంది. పునీత జోసెఫ్ కొత్తలెంగో గారా, మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.